Please do subscribe to Prajabheri News Channel.
ఈరోజు పార్లమెంటు ముందు నుంచి ర్యాలీగా ఇండియా కూటమి ఎంపీలు ఎవరైతే రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, తర్వాత ప్రియాంక గాంధీ గారి నేతృత్వంలో ఇవాళ ఇండియా కూటమి ప్రతిపక్ష నేతలు అందరూ కూడా ఇవాళ ఓట్ల చోరీ జరిగింది అనేది ఎంత వాస్తవమో దానిపైన ఎంక్వైరీ చేయాలి, దానిపైన విచారణ చేయాలి అని ఇవాళ విజ్ఞాపనలు ఇవ్వడానికి ఈసీ దగ్గరికి వెళ్దామంటే కూడా ఈసీ దగ్గర కూడా ప్రజాస్వామ్యాన్ని కుండబద్దలు కొట్టినట్లు ఈరోజు చేశారు. తర్వాత ప్రజాస్వామ్యంలో ఒక ఓటుకే పరిమితము, అట్లా కాకుండా ఎవరన్నా ఎన్నన్నా ఓట్లు వేయాలనేటువంటి బీజేపీ సిద్ధాంతాన్ని అడ్డుకోవాలని ఇవాళ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అట్లాంటి వ్యక్తులు రాహుల్ గాంధీ గారు ఇవాళ చేసినటువంటి ప్రచారము సక్సెస్ అయింది.
రాహుల్ గాంధీ గారు.
కాబట్టి వారు ఈరోజు ఎక్స్లో నిర్వహించినటువంటి ప్రజా ఉద్యమము ఇవాళ దేశవ్యాప్తంగా ప్రజా ఉద్యమంగా మారబోతుంది. కాబట్టి ఈ యొక్క దొంగ ఓట్ల పైన విచారణ జరిపి అక్రమార్కులని, ఆ దొంగ ఓట్లను నిలుపుదల చేయాలని, ప్రజాస్వామ్యాన్ని బతికించాలని, ప్రజాస్వామ్యంలో ఓటు విలువ తెలుసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. అరెస్ట్ చేసినటువంటి ప్రతిపక్ష నాయకుల్ని, అడ్డుకున్నటువంటి ప్రతిపక్ష నాయకుల్ని బంధించడం అనేటువంటి చట్టవిరుద్ధము, అప్రజాస్వామికము అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.